హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. చిట్టి కూడా గుడ్ మార్నింగ్ చెప్తుంది. ఇగో పక్కనే అయితే అమ్మ కూడా అనమాట.
హాయ్ అందరికి గుడ్ మార్నింగ్.
ఇగో మా చిట్టి తల్లి అయితే చూడండి. గుడ్ మార్నింగ్ చిన్కు.
Good morning.
Good morning.
Good morning.
Good morning అక్క.
గుడ్ మార్నింగ్ రా.
అందరైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళి బయటకు అయితే వస్తారు.
అందరికీ గుడ్ మార్నింగ్.
అగ మా చిట్టి అయితే చూడు, వాళ్ళ మమ్మీ పిలుస్తుంది అనమాట. కనిపిస్తుందా? నాకైతే కనిపిస్తుంది. చిట్టి అబ్బా.
గుడ్ మార్నింగ్ చిట్టి. ఆమెకో కుర్చీ.
నీకో కుర్చీ, ఆమెకో కుర్చీ.
చెరొకటి. ఇద్దరం ముసలమ్మలమే మేము. ఏం పెద్ద ముసలమ్మ, చిన్న ముసలమ్మ. గుడ్ మార్నింగ్ రా.
Good morning.